హాయ్ అండి అందరికీ. మట్టగిడసల చేపలతో ఈ విధంగా పులుసు ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. మా సైడ్ అయితే మట్టగిడసలని అంటాము, మీ సైడు ఏమంటారో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదని. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే చేపల్ని ఒక పాత్రలోకి తీసేసుకొని కల్లుప్పు, నిమ్మరసం పిండేసేసుకొని ఒకటికి నాలుగు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని జాలీ బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. అప్పుడు మనకి వాటర్ అన్ని దిగిపోతాయి కాబట్టి నీ స్మెల్ అనేది రాదనమాట కర్రీ అనేది మనకి. ఇప్పుడైతే పాత్ర పెట్టేసేసుకొని పొడి కోసము ఒక స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, పావు స్పూన్ వచ్చేసి మెంతులు అయితే వేసుకుందామండి. ఈ పొడి అనేది మనకి మెయిన్ అన్నమాట కర్రీకి, చేపల పులుసుకి. ఈ పొడి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి మనకి. లాస్ట్లో వేస్తామన్నమాట. ఇంకా వీటిని అయితే డ్రై రోస్ట్ చేసేసుకుందాము. స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా చిటపట్లాడేంత వరకు కూడా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, అన్నీ కూడాను ఆవాలు జీలకర్ర అన్నీ చిటపట్లాడాయి. ఇప్పుడైతే ఒక పా బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే పాత్ర అయితే పెట్టేసేసుకుందాము. ఆ పాత్రలోనే ఒక మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. నాన్ వెజ్ కర్రీస్కి వేటికైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందులోనూ ఫిష్ కర్రీ కంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు స్పూను ఆవాలు అయితే వేసేసుకుందామండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయడం వల్ల మనకి నీ స్మెల్ అనేది రాదనమాట. ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే ఒక రెండు రెమ్మలంతా కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. అప్పుడే మనకి నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక సైడ్ అయితే ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంక ఇప్పుడు మనం చేపలకైతే ఉప్పు కారం పసుపు అయితే పట్టించేసి పక్కన పెట్టేసేసుకుందాము. బాగా మనకి అవన్నీ కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత వేసే పులుసు మరిగిన తర్వాత వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకున్న చేపల్లో తగినంత సాల్టు, ఒక స్పూన్ పసుపు, మన స్పైసీ తగ్గట్టు కారం అయితే వేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. మళ్ళీ మనం అక్కడ ఉల్లిపాయ ముక్కల్లో కూడా కారం వేసుకోవాలి కాబట్టి చూసేసుకుంటే సరిపోతుంది. మన స్పైసీ తగ్గట్టు అండి, ఇంత అంత అని ఏం లేదు. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా మ్యాగ్నేట్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకుందాము. చూసారు కదా, ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయిపోయాయి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము ఒక స్పూను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము లో ఫ్లేమ్లోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇక్కడైతే నేను రెండు పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నాను అనమాట. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోయింది. ఇంక ఇప్పుడు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గిచ్చేసేసుకుందామండి. టమాటాలు బాగా గ్రేవీ లాగా అయితే రావాలన్నమాట. చూసారు కదా, టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. మామిడికాయ ముక్కలు వేయడం వల్ల మనకి చేపల పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అసలు. అందులోని ఇటువంటి సన్నగా ఉండే చేపల కూరల్లో మామిడికాయ ముక్కలు వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అసలు. ఇంకా మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని, మామిడికాయ ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు అసలు. ఇంక ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు అయితే తీసి వేసేసుకుందామండి. కొన్ని వాటర్ పోసేసుకొని చింతపండు గుజ్జు వేసేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ పులుసు అయితే బాగా తెరల కాగాలన్నమాట. ఇంకా ఈ పులుసు మనకి కాగే ముందే నేను చెప్పాను కదా ఇందాక, మనం ఫిష్లో ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకున్నాము. ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాం అనమాట. మన స్పైసీ తగ్గట్టండి, కారం అంతా ఇంత అని ఏం లేదు. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ అంత కారం వేసేసుకొని ఇవైతే పులుసు అయితే బాగా మరగాలన్నమాట. ఇంకా స్టవ్ను అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పులుసుని బాగా తెరల కాగనీయాలి. పచ్చివాసన పోయేంత వరకు చింతపండు గుజ్జు అనేది బాగా మనకు చూసారు కదా, ఒక పావు భాగం వరకు పులుసు అనేది ఇనికిపోయిందనమాట. ఇనికిపోయిన చిక్కబడిన తర్వాత పులుసు ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుందాం. వన్ బై వన్ అయితే వేసేసుకుందామండి. ఇంకా చేప ముక్కలు వేసేసిన తర్వాత స్టవ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసేసుకుందాము. ఎందుకంటే ఇవి చిన్న చేపలైనా పెద్ద చేపలైనా ఏవైనా కూడా మనకి టెన్ మినిట్స్ లోపే మనకి చేప ముక్కలు అనేది ఉడికిపోతాయి అన్నమాట. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపలే ఉడికిపోతాయి కాబట్టి ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా తక్కువ టైంలోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పులుసు మరగడమే మనకి టైం అనేది తీసుకుంటుంది, కానీ చేప ముక్కలు అనేది త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇంకా చేప ముక్కలు వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుందామండి. ఇప్పుడైతే చేపలు వెమ్మటే వేసాం కాబట్టి గెరిటె పెట్టి కలబెడుతున్నాము. మనకు కొంచెం ఉడుకు పట్టిన తర్వాత అయితే గెరిటె పెట్టి తిప్పకూడదండి, మనకి ముక్కలు అవి చేపలు అనేది కొంచెం చెదురుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడే మనం అవన్నీ వేసాం కాబట్టి చేపలు ఇప్పుడైతే ఇబ్బంది లేదు. మనకి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత గెరిటె అయితే అస్సలు పెట్టకూడదు. క్లాత్ పట్టుకొని అటువైపు ఇటువైపు పాత్రతో కదిలిస్తే సరిపోతుందన్నమాట. పాత్రని పట్టుకొని చూసారు కదా, మనకి ఇంకొక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది.
ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అయిందండి. ఉడకడం స్టార్ట్ అయింది కదా, మనం సాల్ట్ ఏదన్నా చాలకుండా ఉంటే చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందనమాట. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అన్నట్టు అనిపించింది, అందుకోసం కొంచెం సాల్ట్ వేసేసి ఇంక ఇప్పుడు గెరిటె పెట్టి తిప్పకూడదు కదా, అందుకోసం అన్నట్టు క్లాత్ పట్టుకొని పాత్రని అటువైపు ఇటువైపు మనము కుదిపేసామంటే నీట్గా మొత్తం అంతా కూడా మిక్స్ అవుతుందనమాట. మనము ఇంతకు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పౌడర్ కూడా వేసేసుకుందామండి. ఆ పొడిని కూడా వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. గెరిట అయితే అస్సలు పెట్టకూడదండి. మనం ఏమైనా క్లాత్తో పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. పొడేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చేసి ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి వేడి వేడి మట్టగిడసల చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. మనకి రైస్లోకైనా, దోశలోకైనా, సంగట్లోకైనా, దేంట్లోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. మన రెసిపీ ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.